బ్రహ్మ హత్యా పాతకములు కూడా ద్యానం ద్వారా పోగొట్టుకోవచ్చు. శ్లోకం: బ్రహ్మ హత్యా సహస్రాణి భ్రూణహత్య శతాని చ. ఏకో హి ధ్యానయోగశ్చ రహత్యగ్నిరివింధనం. వేల కొలది బ్రహ్మ హత్యల వలన, వందల కొలది భ్రూణ హత్యల వలన కలిగిన పాపములను, భ్రూణ హత్య అనగా పిండముతో ఉన్న శిశువును చంపడం అని అర్థం. ఈ రెండింటి ద్వారా వచ్చు పాపములను ఒక్క ధ్యానయోగం మాత్రమే కట్టెల రాశిని దహించినట్లు దహించి వేయగలదు. ఇలాంటి వేదశాస్త్ర ప్రామాణికమైన శ్లోక వాస్తవాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.